హాయ్ అండి, నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి కేరళ స్పెషల్ ఆపం చేసి చూపిస్తున్నా. ఇందులో ఎలాంటి నూనె, రవ్వ, పప్పులు వాడకుండా అప్పటికప్పుడు పది నిమిషాల్లో చట్నీ అలానే ఆపం ఈజీగా చేసేయచ్చండి. నోట్లో పీచు మిఠాయి పెట్టుకుంటే ఎలా కరిగిపోతుందో ఈ ఆపం పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత యమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీ చూసి తప్పకుండా ట్రై చేయండి. కమెంట్ బాక్స్లో మీరే కమెంట్ పెడతారు చాలా బాగుందని. ఇంకా లేట్ చేయకుండా ఈ ఆపం ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఆపం రెడీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోండి. తడి బియ్యం పిండి కాకుండా పొడి బియ్యం పిండి వేసుకోవాలి. మీకు గ్రామ్స్లో చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బియ్యం పిండి వేసుకోండి. ఫోర్ స్పూన్స్ వరకు అటుకులు రెండు నిమిషాల ముందు నానపెట్టుకొని ఇప్పుడు వేసుకోవాలి. బియ్యం పిండి అటుకులు వేసుకున్నాక టూ స్పూన్స్ వరకు కొబ్బరి వేసుకోవాలి. మీరు కొబ్బరి వేసుకున్నప్పుడు పైన బ్రౌన్ పార్ట్ చెక్కేసి ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. ఆపం కంప్లీట్గా వైట్గా తెల్లగా కనిపించాలంటే పైన బ్రౌన్ పార్ట్ చెక్కేసి ఈ విధంగా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక వన్ స్పూన్ వరకు షుగర్ వేయండి. షుగర్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ వరకు డ్రై ఈస్ట్ వేసుకోవాలి. ఈ డ్రై ఈస్ట్ లేకపోతే మీ దగ్గర ఈనో అన్నా లేదంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు. పావు కప్పు వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి రెగ్యులర్గా దోసపిండి ఎలా మిక్సీ చేసుకుంటామో అలానే మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, దోస పిండిలాగా ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంటే వాటర్ మిక్స్ చేసుకొనైనా మనం కలుపుకోవచ్చండి. ఇలా అయితే కన్సిస్టెన్సీ వేసుకోవడానికి సరిపోద్ది. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా బౌల్లోకి వేసుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి ఫెర్మెంట్ అవుతుంది. అలానే చట్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ ఆపంలోకి కాంబినేషన్గా పుట్నాల పప్పు చట్నీ చేసి చూపిస్తున్నానండి. ఈ చట్నీ చాలా తొందరగా అయిపోద్ది, అలానే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ చట్నీ చేసుకోవడానికి ముందుగా పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నా దగ్గర పచ్చిమిర్చి చాలా తక్కువ ఉన్నాయండి, పండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. పచ్చిమిర్చితో పాటు చిన్న కొబ్బరి ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారు. మూడు వరకు వెల్లుల్లి రేకలతో వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి, లేదంటే గల్లుప్పు అయినా వేసుకోవచ్చు. కొంచెం బెల్లం వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు చట్నీ చేసుకున్నా బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, లేదంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం చింతపండు వేసుకుని వాటర్ వేసుకున్నాక మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
చూసారు కదా, చట్నీ విధంగా మెత్తగా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను మళ్ళీ సేమ్ అదే మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్నానండి. మీకు తిక్కగా కావాలనుకుంటే తిక్కగా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా పలుచగా అయినా కలుపుకోవచ్చు. ఇలా చట్నీ రెడీ చేసుకున్నాక తాలింపు వేసుకోండి. తాలింపు కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. కరివేపాకు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. నేనైతే ఎండుమిర్చి వేసుకోలేదండి, పండుమిర్చి వేసాను కదా అని ఇప్పుడు తాలింపులో అయితే ఎండుమిర్చి వేసుకోలేదు. ఈ విధంగా తాలింపు వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. చట్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు పిండి మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, పిండి పైకి పొంగింది కదా, అంటే ఫెర్మెంట్ అయినట్టు. చూసారు కదా లోపల బబుల్స్ కింద ఎలా ఫెర్మెంట్ అయిందో. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదని మళ్ళీ ఇప్పుడు వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఈ టైంలో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆపం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆపం వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఆపం ప్యాన్ ఉంటే ఆపం ప్యాన్ పెట్టుకోండి, లేదంటే వేరే నాన్ స్టిక్ కర్రీ ప్యాన్స్ ఉంటాయి కదండి, వాటి మీద కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు గరిటెల వరకు పిండి వేసుకున్నాక వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చుట్టూరు తిప్పి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, కన్నాల కింద పడి స్పాంజిగా ఆపం బాగా కుక్ అయింది కదా. హ్యాండ్కి కూడా అసలు టచ్ అవ్వట్లేదు. ఎడ్జెస్ని క్రిస్పీగా గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తే ఆపం కంప్లీట్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ ఆపం తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఆపములు కూడా సేమ్ అన్నీ అలానే వేసుకొని కుక్ చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, ఇందులో చుక్క నూనె వాడలేదు, అలానే ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చాలా తొందరగా చేసుకోవచ్చు. ఈ ఆపం టేస్ట్ చేశాక నాకు ఇదే ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి, అంత బాగా నచ్చింది. చూడండి, ఈ విధంగా ఆపంలన్నీ రెడీ చేసుకున్నాక చట్నీతో సర్వ్ చేసుకోండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కన్నాల కింద పడి స్పాంజీగా చాలా బాగా వచ్చాయి కదా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు, అంత యమ్మీగా ఉంటుంది. ఇలా పెట్టుకున్నామంటే నోట్లో ఇట్టే కరిగిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఆపం అలానే పుట్నాల పప్పుతో చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.